Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే కంప్యూటర్ వర్క్తో ఆకట్టుకునే బ్లౌజ్ డిజైన్స్ చూపిద్దామని చేస్తున్నానండి. బ్లౌజ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. కంప్యూటర్ వర్క్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వేస్తున్నారండి. మినిమం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. మ్యాక్సిమం మనకు ప్రైస్ అయితే చెప్పలేమని, ఎందుకంటే డిజైన్ బట్టి అయితే ప్రైస్ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇన్ కేస్ మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి, మ్యారేజెస్ ఫంక్షన్స్ అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి కదండి. వాటి కోసం మీకు కావాలి అనుకుంటే ఇక్కడ చూపిస్తున్న డిజైన్సే కాకుండా ఇంకా మీకు ఏవైనా సరే ఆన్లైన్లో చూసినవి కానీ ఎవరైనా వేయించుకొని ఉన్న బ్లౌజ్ డిజైన్స్ కానీ మనకు నచ్చినట్లయితే వెంటనే ఆ డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి మీరు నన్ను కాంటాక్ట్ అయ్యారు అనుకుంటే నేను వారి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. ఆ డీటెయిల్స్తో మీరు కాంటాక్ట్ అయితే వాళ్ళైతే నీట్గా అయితే ఫినిషింగ్ చేసి మీకు కొరియర్ కూడా చేస్తారండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. క్లాత్ మీరు సెండ్ చేసినా ఓకే, లేదంటే క్లాత్ తీసుకొని అయినా డిజైన్ చేయమంటే దానికి తగినట్టు ప్రైస్ తీసుకొని డిజైన్ చేస్తారండి. చూడండి, మంచి డిజైన్స్ అయితే వేస్తున్నారు. అలానే మన ఫేసెస్ ఉంటాయి కదండి, మన ఫొటోస్, మన పిల్లల ఫొటోస్ కానీ మన వైఫ్ అండ్ హస్బెండ్ ఫొటోస్ కానీ అవి కూడా ఏదైనా బర్త్డేకి కానీ మ్యారేజ్ డేకి కానీ గిఫ్ట్ ఇచ్చుకోవాలి అనుకుంటే అవి కూడా నీట్గా అయితే డిజైన్ చేసి ఇస్తారండి. వాటికి మనం ఫోటో ఫ్రేమ్ కానీ అలా చేయించుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. అటువంటి ఫెసిలిటీ కూడా ఉందండి. చూడండి, ఈ బ్లౌజ్ డిజైన్ అయితే చాలా బాగుంది. అది వచ్చేసి మనకు బ్యాక్ నెక్కి అయితే వస్తుందండి. ఇంకా చూపిస్తున్నాం కదండి, ఇది హ్యాండ్కి అయితే వస్తుంది. రెండు కూడా చాలా బాగున్నాయండి. చూడండి, డిజైన్ అయితే చాలా నీట్గా అయితే ఫినిషింగ్ చేస్తున్నారు. బట్ ఇటువంటి డిజైన్ బ్లౌజులు వచ్చేసి స్టిచ్చింగ్ పైన బేస్ చేసుకొని ఉంటాయండి. ఎందుకంటే కట్ వర్క్ లాగా అయితే వచ్చాయి కదండి కొన్ని డిజైన్స్. వాటికి వచ్చేసి ఆ కట్ కరెక్ట్గా స్టిచ్ చేస్తేనే లుక్ అయితే ఉంటుందండి. కరెక్ట్గా స్టిచ్ చేయకపోతే లుక్ సరిగా ఉండదు. సో మీరు స్టిచ్చింగ్ కూడా నీట్గా చేయించుకోవాలి. లేదు అనుకుంటే స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. సో మీరు కావాలి అనుకుంటే కాంటాక్ట్ కావచ్చు. మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అక్క. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మీకు కావాల్సిన ఫుల్ డీటెయిల్స్ అయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకైతే రీచ్ అవుతుందండి. ఈ ఫెసిలిటీ అయితే ప్రజెంట్ ప్రొద్దుటూరులో ఉంది అండి. మీరు లైవ్గా వెళ్ళి చేయించుకోవాలనుకుంటే ప్రొద్దుటూరులో నేను అడ్రస్ అయితే ఇస్తానండి. మీరు నన్ను కాంటాక్ట్ అయ్యారనుకో, ఇన్ కేస్ లేదు మేము అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాము మాకు కొరియర్ చేయాలి అనుకుంటే అటువంటి ఫెసిలిటీ కూడా అవకాశం అయితే ఉందండి. నన్ను కాంటాక్ట్ కండి. ఈదర్ ఇన్స్టాగ్రామ్ are WhatsApp ద్వారా అయితే మీరు కాంటాక్ట్ కావచ్చు. Thank you for watching this video అండి. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో ఈ వీడియోస్ అయితే మిస్ చేయకోకుండా అన్నీ కూడా చూడండి.
ఇంకా మనం యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. మీరైతే స్కిప్ చేయకోకుండా వీడియోస్ అయితే అన్నీ కూడా చూస్తూ మంచిగా సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. బ్రైడల్ వర్క్ కూడా వేస్తారు. Thank you for watching this video. Subscribe.